జై జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. పూర్ణానంద లక్ష్మీ సమేత సద్గుణానంద శ్రీనివాస సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. భగవద్గీతలో రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలో పదిహేనవ శ్లోకం చదువుతున్నాను. యం హి న వ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. దాని అర్థం పురుషర్షభ అంటే పురుష శ్రేష్ఠుడు వగు ఓ అర్జున, ఏతే శబ్ద స్పర్శాది విషయములు సమదుఃఖ సుఖం సుఖదుఖములను సమముగా చూచినట్టి ధీరం ధైర్యశాలియగు యం పురుషం ఏ మనుజుని నా వ్యధయంతి సాధింపవో బాధింపవో సాహి అతడు గదా అమృతత్వాయ మోక్షము కొరకు కల్పతే తగియున్నాడు. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు. ముందేం చెప్పాడు? ఇవన్నీ మన ఇంద్రియాలు విషయాలతో సంయోగం చెందినప్పుడు ఇమోషన్స్ వస్తాయి. సుఖము దుఃఖము శీతము ఉష్ణము అలాగా ద్వంద్వాలు వస్తాయి. కష్టము నష్టము అలాగా, కష్టము లాభము అలాగా. వాటిల్ని రెండిటిని సమాన దృష్టితో చూడాలని క్రిందటి పద్యంలో చెప్పాడు. సమాన దృష్టితో చూసినప్పుడు అలా చూసే మనుషుడికి ఏం ఫలితం వస్తుందో ఈ పద్యంలో చెప్తున్నాడు అన్నమాట. ఏమని చెప్తున్నాడు? పురుష శ్రేష్ఠుడు వగు ఓ అర్జున, ఎవనిని ఈ శబ్ద స్పర్శాదులు బాధింపవో సుఖదుఖములు యందు సమభావము గల అట్టి ధీరుడే మోక్షమునకు అర్హుడగును. మోక్షమునకు అర్హుడవుతాడంట. అన్నిటిని సుఖదుఖాలని సమబుద్ధితో చూసి విషయాలకి శబ్ద స్పర్శాది విషయాలు విషయాలు ఎవరిని బాధించవో అతడు ధీరుడు అంటే ధైర్యవంతుడు, అతనే మోక్షమునకు అర్హుడంట. సాధన సంపత్తి సాధన చతుష్టయం కలిగిన వాడే మోక్షమునకు అర్హుడు, ఈ ఉపదేశం తీసుకోవటానికి అర్హుడు అలా చెప్తారు మన మన బోధలో. అంటే ఎవరు ఆ సాధన చతుష్టయం ఏంటి? వివేకము, వైరాగ్యము, సమమాది షట్ సంపత్తి, ముముక్షత్వము అని ఉంటాయి. ఇవి ఈ నాలుగు ఉన్నవాడే ఈ ఉపదేశం వినటానికి కానీ ఉపదేశానికి కానీ అర్హుడు, గురుబోధకి అర్హుడు, ఇది తెలుసుకోవటానికి మోక్షాన్ని తెలుసుకోవటానికి అర్హుడు అని చెప్తున్నాడు. అలా ఈ మోక్షాన్ని సంపాదించడానికి కొన్ని కొన్ని ఇన్బిల్ట్ అర్హతలు ఉండాలి. ఎవరు పడితే నేను గుడికి వెళ్ళిపోయా, దండం పెట్టేసుకున్నా, మోక్షం వచ్చేసింది అంటే రాదు. ఏంటంటే ఇంద్రియ నిగ్రహం, ఇంద్రియ నిగ్రహం ఉండాలి. ఈరోజు జాయిన్ అయ్యాను, ఈరోజు కాలేజీలో భయంగా ఉంది, బాధగా ఉంది, ఏడవటం, రేపొద్దున్న ఏదో ఉంటే హ్యాపీగా ఉండటం, అలా కాదు. ఏదైనా మనసు యొక్క మనోవికారాలు ఇవి. ఒక సిచ్యువేషన్లో బాధ వస్తుంది, ఒక సిచ్యువేషన్లో హ్యాపీనెస్ వస్తుంది. దాన్నైనా దీన్నైనా సమబుద్ధితో చూడగలగాలి. చూడగానే మన కళ్ళు చూస్తాయి ప్రకృతిని, మన కళ్ళు దేన్నో చూస్తాయి. చూసిన దాని వెంటే మన మనసు వెళ్ళిపోకూడదంట. నిగ్రహం ఉండాలి. ఇంద్రియ నిగ్రహం అంటే అదే. చూసిందల్లా చేసేయాలనిపించటం, చూసిందల్లా కొనేసుకోవాలనిపించటం, అలా ఉండకూడదు. కళ్ళు చూస్తాయి. అప్పుడు సాయిబాబా బుక్లో ఒకటి ఉంటుంది. సాయిబాబా పక్కన ఒక ఆయన, ఆయన శిష్యుడు ఉంటారు. ఉంటే సాయిబాబాని కి దండం పెట్టుకోవటానికి ముస్లిం యువతులు వస్తారంట. ముస్లిమ్స్ ఏంటి ఇలా అదేదో బుర్కా ఏదో వేసుకుంటారు కదా, వేసుకుంటే వాళ్ళు అలా వేసుకుని దండం వచ్చారు. వచ్చి స్వామికి పాదాలకి దండం పెట్టుకున్నప్పుడు ఆ బుర్కా ఒక అమ్మాయి ఇలా పైకి తీసి కాళ్ళకి దండం పెట్టుకుంటుందంట. పెట్టుకుంటే అప్పుడు అమ్మాయి చాలా సూపర్ అందంగా ఉందంట. ఆ పక్కన శిష్యుడు నానాజీ అన్న శిష్యుడు చాలా బాగుందనుకొని ఇంకా ఓ తబ్బిబ్బులు అయిపోతాడంట. అయ్యో తప్పు చేసా, ఏదో ఏదో తప్పు చేసిన వాళ్ళలాగా ఇబ్బంది పడిపోతూ ఉంటాడంట. ఇబ్బంది పడిపోతూ ఉంటే సాయిబాబా కనిపెట్టి, ఏం నానాజీ ఎందుకలా ఇబ్బంది పడుతున్నావు, ఏముంది అంత ప్రకృతి అందంగా ఉంది లేదు చూడటం కళ్ళ బాధ్యత, కళ్ళ వాటి లక్షణం, అది చూసింది. కానీ దాని వెంటే మనసు వెళ్ళకూడదు. మనసు వెళ్ళి బుద్ధి బుద్ధి చెడి అలా ఉండకూడదు. మనసుని ఇంద్రియాలు, ముఖ్యంగా మనసే ఇంద్రియాలన్నిటికీ రాజు అంట. ఆ మనసుని నిగ్రహించుకుంటే కళ్ళ పని కళ్ళు చేసింది అంతే, చూడు అయిపోయింది అన్నాడంట. అలాగా ప్రతిదానిని సమబుద్ధితో చూడటము, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండటము, శబ్దస్పర్శాదులు శబ్దస్పర్శ రూప రసగంధాలు అనే విషయాలు మన మనస్సుని మన ఇంద్రియాలని చెలింపనివ్వకూ చెలింప చలి బాధింపబడకూడదు. అంటే ఎంతో నిబ్బరంగా ఉన్నవాడే చలించడమాట వాటికి. వాడినే ధీరుడు అంటాడంట. ధీరుడు అంటే ధైర్యవంతుడు. వాడే మోక్షమునకు, ఆ మనిషే మోక్షమునకు అర్హుడు అదనమాట.
ఇక్కడ కొద్దిగా వివరణ ఏంటి? పురుషర్షభ అంటే ఇంద్రియములను జయించి విషయాదులచే చలింపక సుఖ దుఃఖాదులు యందు సమభావం కలిగి పారమార్థిక శ్రేష్ఠత్వమును కూడా సంపాదింపుము ఓ అర్జున అని హెచ్చరించుటకు పురుషర్షభ అని సంబోధన చే పురుషర్షభ అంటే పురుషులలో శ్రేష్ఠుడు అర్జునుడు. నిజంగానే ఎంత గొప్పవాడు కాకపోతే డిస్టర్బ్ అయ్యాడు. కానీ డిస్టర్బ్ అయితే ఏం చేశాడు? ఎంత గొప్పవాడు కాకపోతే అమ్మో డిస్టర్బెన్స్ వస్తుంది, దీనికి సొల్యూషన్ ఏంటి? గురుపాదం పట్టాలి. ఇక కృష్ణుణ్ణి నన్ను నీ శిష్యుడిగా స్వీకరించి నన్ను ఈ బాధల నుంచి గట్టెక్కిచ్చు, నా ఈ మనోచింతన నుంచి, నా ఈ మనో వికలం మనోవికలం నుంచి నేను నా మనసు విపరీతంగా కృంగిపోతుంది, ఈ డిప్రెషన్ నుంచి నన్ను గట్టెక్కిచ్చు, నన్ను నీ శిష్యుడిగా అంగీకరించు, నువ్వే నా గురువువి అని కృష్ణుడు పాదాలు పట్టేశాడు. ఎంత తెలివిగా ఎంత గొప్పవాడో చూడు. అందుకని పురుషర్షభ, పురుషులలో శ్రేష్ఠుడు, పురుషులలో గొప్పవాడు అర్జునుడు అని చెప్పాడు. సమదుఃఖ సుఖం ధీరం. సమదుఃఖ సుఖం ధీరం అంటే సుఖ దుఃఖాల్ని సమానత్వంగా చూడటమే ధీరత్వం. చాలామంది హ్యాపీగా ఉన్నప్పుడు ఎగిరి గంతులేస్తారు, ఏదైనా బాగోపోతే డిప్రెస్ అయిపోతారు. అంత డిప్రెస్ అవ్వకూడదు, అంత ఎగరాకూడదు. ఆ ధీరత్వం ఎవరికి వస్తుందంట? ఆత్మయందు స్థితుడై సుఖదుఖముల రెండిటిని మనోవికారములుగా వీక్షించువాడే అట్టి ధీరుడు. దుఃఖమెట్లు ఒకానొక మనోవికారము, సుఖమును అట్టిదియే. కావున మనస్సునకు సాక్షియగు ఆత్మయందు నిలకడగలిగియుండు ధీరులగు మహనీయులు ఈ రెండిటిని సమానముగానే వీక్షింతురు. ఈ ధీరత్వం ఎలా వస్తుంది? ఆత్మయందు స్థితుడై ఉండాలి. మనం ఏమనుకున్నాం? అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః. అంటే ఇది ఖండఖండాలుగా విభజించి రకరకాల ఉపాధుల్లో దూరి ఉంటుంది, కానీ అంతా ఒకటే నేను. ఆ ఒకటే నేను ఏంటి? ఓ రీసోర్స్. సహస్రారమునందు శ్రీ గురుమూర్తికి వేయి హంసలు అర్పితం అంటాం. అక్కడేంటి? సహస్రారమందు గురుమూర్తి ఉండి మనకి ఎనర్జీని ఇస్తున్నారు. ఆయనేమి చెయ్యరు. ఆయన అలా ప్రతిదానికి ఆత్మ అకర్త అంటారు. ఆయన అలాగే ఉంటారు. ఆ ఆయన ఏం చెయ్యరు. మన మనో ఇది మనసు యొక్క సంకల్ప వికల్పాలే చేయించుతూ ఉంటాయన్నమాట. ఈ జీవగుణము ఆ జీ జీవాత్మే అలా చేయించుతూ ఉంటుంది. మనుషులే ఇలా చేస్తూ ఉంటారు. కానీ ఇది నేను దేహాన్ని కాదు, నేను సుమని కాదు, నేను మమ్మీని కాదు, నేను భవానీని కాదు, అలా ఈ దేహము నేను కాదు అని ఆత్మస్థితి యందు నిగ్న నిమగ్నమై ఉన్నవాడు, ఆత్మస్థితి యందు నిలకడగా ఉన్నవాడు తనకేం పట్టదు కదా. తనేమి అనుభవించడు, ఈ దేహమే అనుభవిస్తుంది, తాను అనుభవించడు. అందుకని ఆ ఆత్మస్థితి యందు నిలకడ కలిగిన వాడికి ఈ సమబుద్ధి వస్తుంది. సుఖమైనా దుఃఖమైనా అది మనోవికారమే. అదేంటి వస్తుంది పోతుంది. కిందట కిందటి పద్యంలో ఏం చెప్పారు? వస్తుంది పోతుంది, చుట్టాల్లాగా వస్తాయి పోతాయి. ఏదైనా టెంపరీ. కష్టము అలా ఉండిపోదు, సుఖము అలా ఉండిపోదు, బై the time పోతాయి. మనం ఆత్మస్థితి యందు నిమగ్నమై ఉన్నామనుకో, అప్పుడు బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానానందం అని వస్తుంది అన్నమాట. ఇంకా బ్రహ్మానందం అప్పుడు వస్తుంది మనం ఆత్మసుఖంలో. అదే నేను అంటున్నాను, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు. నీలో నువ్వే సంతోషంగా ఉండటం నేర్చుకోవాలి, నీతో నువ్వే హ్యాపీగా ఉండటం నేర్చుకోవాలి. అప్పుడు ఇంకా ఇంకా ఎప్పటికీ నిత్య సంతోషివి. అలా ఉన్నావు ఒకళ్ళ మీద డిపెండెన్సీ ఉండదు, ఒకళ్ళ ఒక సిచ్యువేషన్ మీద ఇది ఉండదు. అప్పుడు నువ్వు ఎప్పటికీ నిత్య సంతోషివి. కాబట్టి ఆత్మస్థితి యందు నిమగ్నమై ఉండాలి. సోమృతత్వాయ కల్పతే ఏమంటున్నారు? సహ అమృత అమృతత్వాయ కల్పతే అంటే ఏంటి? మోక్షమునకు అమృతత్వం అని పేరు కలదు. మోక్షము అంటే అది అమృతము. ఈ నామరూప దృశ్య ప్రపంచమంతయు మృతస్వరూపము, జనన మరణములతోనూ వినాశనముతోనూ కూడినది. ఆత్మస్థితి రూపం రూప మోక్షము మరణరహితమైనది. అమృతము అంటే ఏంటి? మోక్షానికే ఇంకో పేరు అమృతం అంట. ఈ నామరూప దృశ్య ప్రపంచమంతా అశాశ్వతము, అస్థిరము. ఒకరోజు ఉంటుంది, ఒకరోజు పోతుంది. అమ్మమ్మ నిన్ను ఎంత బాగా చూసేది, కానీ నామరూపాలు అక్కడ ఏముంది? ఒకరోజు ఉంది, ఇప్పుడు లేదు, అవి ఉంటుంది పదే. కానీ లోపలున్న చైతన్యం ఎప్పటికీ ఉంటుంది. బ్రహ్మ సత్యం జగన్మిథ్య అన్నారు. అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్దు, మమ్మీలో ఉంటుంది, నీలో ఉంటుంది, నీలో ఉన్న చైతన్య స్వరూపమే ఇదంతా. నేను అనేది అఖండ స్వరూపమే. అఖండ స్వరూపమే అమ్మమ్మ అనే ఉపాధిలోకి వెళ్ళింది, మమ్మీ అనే ఉపాధిలోకి వెళ్ళింది, సుమన అనే ఉపాధిలోకి వచ్చింది. ఖండఖండాలుగా విభజన చెంది అలా వెళ్ళింది. ఇప్పుడు మన హాస్పిటలే ఉంది, మమ్మీ ఒక్కరితే ఉంటే హాస్పిటల్ రన్ అవ్వదు. లేయా ఉండాలి, రాజుగారు ఉండాలి, రమేష్ ఉండాలి, జేమ్స్ ఉండాలి. ఈవెన్ నాన్ లివింగ్ థింగ్స్ లాంటివి జనరేటర్ ఉండాలి, కరెంట్ ఉండాలి, ఓటీ థియేటర్ ఉండాలి, అలా అన్నీ ఉండాలి. ఒక్కళ్ళమే చేయలేము. కాబట్టి భగవంతుడికి పది చేతుల్లాగా భగవంతుడికి పది ఇన్స్ట్రుమెంట్స్ మనందరం. కానీ లోపల ఉన్న చైతన్యం సేమ్. కరెంట్ ట్రాన్స్ఫార్మర్లో కరెంట్ సేమ్, ఏసీలోకి వెళ్ళినప్పుడు ఏసీ వర్క్ చేస్తుంది, ఫ్యాన్లోకి వెళ్ళినప్పుడు ఫ్యాన్ వర్క్ చేస్తుంది, లైట్లోకి వెళ్ళినప్పుడు లైట్ వర్క్ చేస్తుంది. రకరకాల ఉపాధుల్లో దూరుద్ది. అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళా, అమ్మమ్మ నాలో ఉంది, నీలో ఉంది.
మనం అనుకు మనం అనుకునే ప్రతి నిమిషం అమ్మమ్మ మనలోనే ఉంటుంది, తాతగారు మనలోనే ఉంటారు. అలాగా ఆత్మస్థితి ఎందు ఉండాలన్నమాట. ఇదంతా లోపలున్న చైతన్యమే నేను, ఈ బాడీ నేను కాదు, లోపలున్న చైతన్యమే. ఆ ఆత్మస్థితి వచ్చినప్పుడు ఈ సమానత్వము వస్తుంది, సమబుద్ధి వస్తుంది అన్నమాట. ఈ ఆ ఆత్మస్థితి ఉన్నప్పుడే ఆ సమబుద్ధి అది వస్తుంది. ఉన్నప్పుడు దానికి అలా ఉండటం వల్ల మనం మోక్షానికి అర్హులమంట. ఆ మోక్షానికే పేరు అమృతము అంట. ఇవన్నీ ఏంటి, బాడీలు పోతాయి. ఇప్పుడు తాతగారు అమ్మమ్మ బాడీస్ పోయాయి, అవేంటి అశాశ్వతాలు. కాబట్టి అవేంటి మృత, మృత అంటే చనిపోవటం, మృత స్వరూపం అది. ఆత్మ అన్నదేంటి అమృత స్వరూపం. దా అమృతం అంటే చావు లేనిది, మృతము లేనిది. ఆ అమృతం, ఆ అంటే లేనిది, మృతము లేని, చావు లేనిది. చావు లేనిది ఏంటి ఆత్మ. కాబట్టి లోపల ఆత్మ ఎప్పుడు ఉంటుందన్నమాట. కాబట్టి ఆ మోక్షానికి రావాలి అంటే ఆత్మస్థితి కలిగి ఉండాలన్నమాట. కాబట్టి ఏంటి మోక్షమనగా ఆకాశమందో స్వర్గమందో కల ఒకనొక వస్తువు కాదు, అమృతత్వ అమృతత్వ పదవియే మోక్షము, మృత్యురహితమగు ఆత్మస్థితియే మోక్షము. దానిని పొందినవాడు మరలా మృత్యువాత పడడు, మరలా జన్మింపడు. కాబట్టి ఇక్కడ ఏం కావాలి మనకి? అందరిలో ఉండేది ఆ చైతన్యమే. శాంభవి నచ్చకపోయినా శాంభవి ఏంటి అంత అంతఃకరణాలయనే మలినముతో కూడి నిర్మలమైన ఆత్మ ఈ మలినాలతో కూడి బ్యాడ్గా అనిపిస్తుంది నీకు. కానీ లోపలున్న ఆత్మ నీలోనూ ఉన్నది ఒకటే, తనలోనూ ఉన్నది ఒకటే, నవితాలో ఉన్నది ఒకటే, అక్షయలో ఉన్నది సాచి, అందరినీ సమానంగానే చూడగలగాలి. అందరినీ సమానంగానే చూ- అది ఎప్పుడు వస్తుంది? అందరిలో ఉన్న నేను నేను ఒకటే, అందరిలో ఉన్నది ఒకటే, అఖండ స్వరూపమే. ఇప్పుడు మనం బాగా సీరియల్ చూసినప్పుడు, మహాభారతం సీరియల్ చూసినప్పుడు కృష్ణుడు విశ్వరూపం ధరిస్తాడు కదా, అంతా నేనే అని. అలాగా అంతా నేనే అని అనుకున్నప్పుడు శాంభవి మీద కోపము రాదు, అక్షయ మీద ఇష్టము రాదు, నవిత మీద ఇష్టము. అందరినీ సమానంగా ఎప్పుడు చూస్తాము? ఆత్మస్థితి ఎందు ఉంటే. అది ఒక్కసారి అనేసుకుంటే రాదు, అలా అలా మననం చేస్తూ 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 ఉండాలి. చేస్తూ ఉంటే ఒకప్పటికి ఆ అవగాహన వస్తుంది, అప్పటికి వస్తుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ ఏం చెప్పాడు కృష్ణుడు? మోక్షార్హత ఎవరికి ఉంది? ఇంద్రియ నిగ్రహం కలిగిన వాళ్ళకే ఉంది. ఒక జాతికి కానీ, ఒక మతానికి కానీ, ఒక కులానికి కానీ ఇంపార్టెన్స్ ఇవ్వలా. ఎవరికి ఇంపార్టెన్స్ ఇచ్చారు? ఇంద్రియ నిగ్రహము, విషయ రాహిత్యము, సుఖ దుఃఖ సమభావము కలిగియుందురో అట్టి ధీరులే మోక్షమునకు అర్హులని వచించెను.
ఆహా, గీతలో ఎట్టి ఉదాత్త భావములు ప్రకటింపబడినవో చూడుడు. చూసావా ఎంత బాగా చెప్పారో? కాబట్టి ఇంద్రియ నిగ్రహం ఉండాలి, అంత గబుక్కుని డిస్టర్బ్ అయిపోకూడదు. చూడు ఇప్పుడు నర్సింగ్ స్టాఫ్ ఆవిడ ఎంత బాగా దొరికిందో, ఎంత బాగా చెప్తుందో, అలా ఈజీగా వచ్చేది. ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. నువ్వు ఆత్మస్వరూపంతోనే ఉన్నావనుకో, ప్రతిలో ప్రతి దాంట్లో ఉన్నది ఆ నేనే కాబట్టి ఆ నేనే, ఆ గురువే నీకు హెల్ప్ చేస్తారు. ఆ గురువే నీకు హెల్ప్ చేస్తారు. నేను సుమని అని అనుకోకమ్మా, నేను సుమని సుమని అనుకో, అసలు సుమని అన్న పదం తీసే, అంతా గురువే, అంతా గురువే, అంతా గురువే. మనం ఏం చేసాం, తను ధను మనసులు ఇచ్చేసాం గురువు గారికి. ఇంక ఇది గురువు గురువుకి సేవ చేయటానికి ఇది ఇది గురు గురువు యొక్క శరీరం కాబట్టి నేను సుమని అని తీసేయి, అప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు. ఓకేనా? సద్గురుభ్యో నమః.